సుప్రీంకోర్టు ఇటీవల ప్రకటించింది, పబ్లిక్ ట్రస్ట్ సిద్ధాంతం అనేది కేవలం సహజ జలమూలాలు అయిన నదులు, సరస్సులు, వాగులు మరియు ఆర్ద్రప్రాంతాలకే కాకుండా, పర్యావరణ లేదా పర్యావరణ పరిరక్షణ లక్ష్యాల కోసం సృష్టించబడిన కృత్రిమ లేదా మనుషులు నిర్మించిన జలమూలాలకు కూడా వర్తిస్తుంది. పబ్లిక్ ట్రస్ట్ సిద్ధాంతం గురించి. ఇది ఒక న్యాయ సూత్రం, ఇది కొన్ని సహజ మరియు సాంస్కృతిక వనరులు ప్రజల వినియోగం కోసం కాపాడబడాలని నిర్ధారిస్తుంది. కొన్ని వనరులు ప్రజలందరికీ ఎంతో ముఖ్యమైనవని, వాటిని వ్యక్తిగత స్వామ్యంగా మార్చడం అన్యాయమని ఈ సిద్ధాంతం పేర్కొంటుంది. ప్రజలు ఈ వనరుల యజమానులుగా పరిగణించబడతారు మరియు ప్రభుత్వం ప్రజల వినియోగం కోసం వాటిని రక్షించి, నిర్వహిస్తుంది. ప్రభుత్వ అధికారాలపై పరిమితులు. పబ్లిక్ ట్రస్ట్ కింద ప్రభుత్వం మీద మూడు రకాల పరిమితులు విధించబడతాయి. ట్రస్ట్లో ఉన్న ఆస్తి ప్రజా ప్రయోజనాల కోసం మాత్రమే కాకుండా, సాధారణ ప్రజలకు ఉపయోగపడేలా అందుబాటులో ఉంచాలి. ఆస్తిని విక్రయించరాదు. తగిన డబ్బు విలువ వచ్చినా కూడా, ఆస్తిని నిర్దిష్ట ప్రయోజనాల కోసం నిర్వహించాలి.